నమస్తే అండి. ఇవాళ ఉగాది శుభాకాంక్షలు. కొత్త సంవత్సరం వచ్చేసింది. వీడియోలు చూస్తే డెబ్బై ఏం కనపడతలేదు. కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి, దానివల్ల వీడియో చేయలేకపోయాను. ఇప్పుడు లేటెస్ట్గా అసలే మనకి కోడి పిల్లలు పుట్టిన తర్వాత దాని కాళ్ళు కనుక వంకర పోతే దాన్ని ఎలా సెట్టింగ్ చేసుకోవాలి అనే విధం మీద మీకు వీడియో చేస్తున్నాను. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కోడి పిల్ల చూసారు కదండి, ఒక కాలు చూడండి ఎలా వంకర అయిందో. బరువు ఇది వన్ డే చిక్ అనమాట పుట్టింది. కానీ హీట్ వల్ల ఉండొచ్చు, కూల్ వల్ల ఉండొచ్చు. అలా కాలు అనేది కొంచెం వంకర పోద్ది అనమాట. ఇది వంకరగా ఉన్నది ఇప్పుడు కూడా ఇలా లైట్గా కొంచెం ప్రెస్ చేసుకోవాలండి. ప్రెస్ చేసుకుంటే ఇది కొంచెం మూమెంట్ వదులుతుంది అనమాట. వదిలిన తర్వాత అప్పుడు దీని కింద ఒకటి వేయాలి.
<laughs>
ఇది ఇలా ఉంది కదా, ఏళ్ళు ఎలా ఉన్నాయనేది కొంచెం లెవెల్ చేసుకుని అసలు కోడి ఏళ్ళు ఎలా ఉంటాయో చూసుకున్నట్టుగా ఇలా ఏళ్ళు కరెక్ట్గా తీసుకుని
ఓసారి చూడండి మా దాటలు మీకంటే దాటలు అయిపోతారండి ఇల్లు.
ఇదిగోండి ఇలా వేసుకున్నారు కదా. ఇప్పుడు ఇది మూమెంట్ ఇదిగోండి నిలబడి ఉంది కదా పిల్ల, ఏళ్ళు అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుని అప్పుడు మళ్ళీ దీని మీద ప్యాక్ చేసేసుకోవడం ఇలాగా.
హ్మ్. హ్మ్.
ఓకేనండి. ఇప్పుడు ఏమవుతుందంటే కొంచెం ఒక్క నాలుగు రోజులు ఐదు రోజులు పోయిన తర్వాత మళ్ళీ ఇంకొక టేపు ఇంకొకసారి వేసుకోవాలి.
అలాగా.
అప్పుడు ఏళ్ళు కొంచెం లైన్లోకి వస్తాయి.
మా ఊరు పెద్ద ముంజులకి వేసేస్తున్నారు. దీనికి ఏమవుతుంది వచ్చిందండి.
ఇప్పుడు చూడండి అది మూమెంట్ అలా నడుస్తుంది అనమాట.
హ్మ్.
కొంచెం ఒక రెండు రోజులు మేత కనుక తిన్నది అని అంటే నిలబడిపోద్ది అనమాట. ఫస్ట్
లేదంటే పడడమే.
హ్మ్.
ఇది కనుక తినలేదనుకోండి కొంచెం ఇది అవుతుంది. ఓకేనండి,
మన దగ్గర పుంజి కాదనగా చచ్చిపోవాలండి కోడి పిల్లలు.
ఓకేనా. ఎందుకంటే ఇది లేచిపోద్ది ఇది, ఎందుకంటే బరువు, పిల్ల బరువు అలా అనమాట.
ఆహా! హ్మ్. సాధారణంగా.
ఈ కోడి పిల్లల్లో కూడా రెండు వచ్చినాయి చూడండి. ఒకదాని మీద ఒకటి ఎక్కేసి ఒకటి ఒకటి ఆటోమేటిక్గా రెండేళ్ళు కలిసిపోయినట్టుగా ఉన్నాయి చూడండి. ఆ బాణం గుర్తుంది కదా అక్కడ చూడండి. దీన్ని కూడా ఇలా పేపర్ టైప్ వేసుకోవాలన్నమాట. పేపర్ టైప్ వేసుకుంటే వెంటనే నీట్గా సెట్ అయిపోతుంది. ఒక వారం రోజులు ఉండి తీసేసుకుంటే మీ కోడి పిల్ల యాజ్ it is ఎలా ఏళ్ళు ఉందో అలా వచ్చేస్తుంది అనమాట. హ్యాచింగ్లోంచి తీసేటప్పటికి అన్ని పిల్లలు కలిపి దీని మీద ఎక్కేసినాయండి. దానివల్ల కాలు అనేది కొంచెం వంకర పోయినట్టుగా అయింది. దీనికి కూడా అలా సెట్ చేసుకోవచ్చు అనమాట. సింగిల్ సింగిల్ వేసుకుంటున్నాను. కాలు తగిలిందా? పడిపోయి.
ఓ దాని మీద ఒకటి ఎక్కేస్తున్నాయి. మేత వేయండి, మేత వేసేటప్పటికి లెవెల్ అయిపోతుంది. మేత అయితే సెట్ అయిపోతుంది.